మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Telangana లో రైతుల సమస్యలపై మాజీ మంత్రి, BRS party working president KTR Twitter X వేదికగా స్పందించారు. 6 దశాబ్దాల కన్నీటి దృశ్యాలన్న KTR 6 నెలల Congress పాలనలోనే ఆవిష్కృతం అయ్యాయని విమర్శించారు. గత 10 ఏళ్ల కాలంలో ఏనాడు కనిపించని కరెంట్ కోతలను చూస్తున్నామన్నారు. విద్యుత్ సబ్ స్టేషన్ల ముట్టడిలను చూస్తున్నామని పేర్కొన్నారు. అలాగే కాలిన మోటార్లు, పేలిన ట్రాన్స్ ఫార్మర్లను చూస్తున్నామని తెలిపారు. ఇన్నాళ్లకు ఇన్వర్టర్లు, జనరేటర్ల మోతలు చూస్తున్నామన్నారు. సాగునీరు లేక ఎండిన పంట పొలాలను చూస్తున్నామన్న KTR రైతుబంధు కోసం నెలలపాటు పడిగాపులు కాస్తున్నామన్నారు. కనీసం రాష్ట్రంలో తడిసిన ధాన్యాన్ని కొనే దిక్కులేదని దుయ్యబట్టారు. Congress తప్పులు ఆగడం లేదు, అన్నదాతలకు తిప్పలు తప్పడం లేదని చెప్పారు. ఈ వైఫల్యాల Congress పాలనలో ఇలాంటి విషాద దృశ్యాలు ఇంకెన్ని చూడాలోనని ట్విట్టర్ వేదికగా తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.